ఎన్నికలు హడావిడి పక్కన పెడితే ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క మండలంలో తాగునీటి సమస్య అనేది చాలా తీవ్రంగా ఉండడము, అధికారులు కానీ లేకపోతే ఎమ్మెల్యేలుగా చలామణి అవుతున్న వ్యక్తులు కానీ ఇంతవరకు ఈ తాగునీటి సమస్య గురించి ఒక్క మాట అంటే ఒక మాట కూడా మాట్లాడలేని పరిస్థితి. తాగునీటి సమస్య ఏదైనా వచ్చింది అంటే కలెక్టర్ దగ్గర, అధికారుల దగ్గర మీటింగ్లు పెట్టుకొని తాగునీటి సమస్య తీర్చడానికి ఎక్కడన్నా బోర్లు వేయాలా, చెరువులు నింపలేదా, ఏం చేయాలి, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఏం చేయాలనేది ఒక మీటింగ్ అనేది గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు ప్రతిసారి కూడా పెట్టడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళు ఇంతవరకు తాగునీటి సమస్య గురించి మీటింగ్ పెట్టలేదు. ఇంకా ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి చేతులు ఎత్తేసి మాకు ఇంకా అవసరమే లేదు అనేది ఒక డ్రామా ఈరోజు ఆడుతున్నాడం అనేది ప్రజల మీద ఎంత ఆలోచన ఉంది, ప్రజల మీద ప్రజా సమస్యల మీద ఎంత అవగాహన ఉంది, ప్రజా సమస్యలు తీర్చడానికి ఎంత కష్ట కష్టపడుతున్నారు అనేది కూడా ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. సాగునీటికి మొన్న మూడు నెలల క్రితము సాగునీటికి రైతులు ఇబ్బందులు పడుతున్నారు, పొలాలకి నీళ్లు రావట్లేదు అని ఇబ్బందులు పడుతున్నారని కలెక్టర్ దగ్గర వెళ్ళి కొట్లాడి చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకొచ్చింది మేము. మీరు అధికారంలో ఉన్నా, మీరు ఎమ్మెల్యేలకు గెలిచినా మీకు చేత కాలేదు, కానీ మేము చేయగలిగినాం. ఈరోజు తాగునీటి సమస్య ఉంది. సిరివెల్లలో తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉండడం జరుగుతుంది. ఇంటింటికి తిరుగుతుంటే వాళ్ళ సమస్యలన్నీ కూడా చెప్పుకోవడం జరుగుతుంది. నేను కలెక్టర్ గారికి దయచేసి చేతులెత్తి వాళ్ళకి నమస్కారాలు తెలియజేసుకుంటూ వాళ్ళకి దయచేసి తాగునీటికి నీళ్లు వదలాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ తాగునీటి నీళ్లు వదలడం వల్ల అటు నంద్యాల కావచ్చు, సిరివెల్ల కావచ్చు, మిగతా గ్రామాలు కావచ్చు, ఆళ్లగడ్డ టౌన్ కావచ్చు, నీళ్లు నింపుకోవడానికి, చెరువులలో నీళ్లు నింపుకోవడానికి, గనులు ఆళ్లగడ్డ గని నింపుకోవడానికి కూడా మేము గతంలో ప్రెస్ మీట్లు పెట్టి కమిషనర్ గారికి చెప్పడం కూడా జరిగింది. కానీ ఇంతవరకు చెరువులు నింపుకోలేదు, కుంటలు నింపుకోలేదు, ఏది కూడా ఈరోజు చేత కాకుండా నీళ్లు కిందికి పోతుంటే కూడా చూస్తూ కూర్చొని ఎటువంటి ఉపయోగం లేకుండా ఈరోజు మన ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడే కార్యక్రమం జరుగుతుంది. వీళ్ళు నిద్రపోతున్నారా వైసీపీ నాయకులు, లేకపోతే నిద్రపోతే నిద్రపోతున్నట్టు నటిస్తున్నారా అనేది కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు.
మీరు ఒకటే ఆలోచించండి, ప్రజలు మిమ్మల్ని తన్ని నిద్ర లేపే రోజులు దగ్గరలోనే వస్తున్నాయి. ఏదైతే మీరు ప్రజల్ని ఇబ్బందులు పెట్టినారో, ప్రజల్ని కష్టాలు పెట్టినారో, ప్రజా సమస్యలు తీర్చకుండా ఏదైతే మీరు కాలక్షేపం చేసినారో అవన్నీ కూడా గుర్తు పెట్టుకొని ప్రజలు మీకు బుద్ధి చెప్పడం జరుగుతుంది. ట్యాంకర్లతో నీళ్లు తోడు నీళ్లు సప్లై చేపించుకునే పరిస్థితి ఈ రోజు వచ్చింది. మా మా జగనన్న వస్తే ఏదో జరిగిపోతుంది, మా జగనన్న వస్తే బోర్లకు బోర్లు దానికొద్దే అవే నిండిపోతాయి, జగనన్న వస్తే దానికొద్దే అవే కాలువలో నీళ్లు కారుతాయి, జగనన్న వస్తే దానికైతే పొలాలు పండిపోతాయి అనేటట్టు బిల్డప్ ఇచ్చినారు వైసీపీ నాయకులు. జగనన్న వచ్చినాడు, చూసినాడు, విన్నాడు, నేనున్నా, నేను విన్నా, నేను చేస్తా, ఏందో డైలాగులు కొట్టినారు. ఏమైంది? సినిమా డైలాగులు, సినిమా హిట్ అయింది, అభివృద్ధి ఫ్లాప్ అయింది. సినిమా హిట్ అయింది, మీ పరిపాలన అట్టర్ ఫ్లాప్ అయింది. ఈ రోజు మీరు ఏదైతే ప్రజలకు చూపించిన సినిమా ఉందో భయంకరమైన సినిమా అది. మళ్ళీ బుద్ధుంటే ఆ సినిమా మళ్ళీ పెట్టుకోవాలని అనుకోరు. ఈరోజు ఎమ్మెల్యేలుగా గెలిచిన వ్యక్తి గంగుల బ్రిజేందర్ రెడ్డి, మొన్ననే చూసిన ఎక్కడో ఒక ముస్లిం కాలు పట్టుకొని ఓటేమని అడుగుతున్నాడు. ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి పనులు చేసింటే కాలు పట్టుకుని అడగాల్సిన అవసరం ఉండేది కాదు. దర్జాగా.